టమోటా రైతులకు నమస్కారము. నేనైతే ఈరోజు అయితే మన టమోటాలో కలుపు నివారణలో భాగంగా మన గడ్డి నివారణకు అయితే మందు అయితే స్ప్రే చేస్తున్నాను. అండ్ మార్కెట్లో చూసుకుంటే అనేక రకాల గడ్డి మందులు అయితే మన కలుపు నివారణకు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. మామూలుగా నేనైతే ఇప్పుడు మన నేను వాడే మందు అయితే మనకు మీకు ఈరోజు చూపిస్తాను చూడండి. మీ ప్రాంతంలో కూడా టమాటాకు ఎలాంటి కలుపు నివారణ మందులు వాడుతున్నారో చెప్పండి. అందులో ఇప్పుడు ఇది చూసుకుంటే మనకు ఎక్కువగా మన రాయలసీమ ప్రాంతంలో అన్నమయ్య జిల్లా అయితే మనకు పారాకుట్ అయితే వాడతాము. మీరు చూడొచ్చు, పారాకుట్ డైక్లోరైడ్ అంటారు. మనకు ఇది కంపెనీ వచ్చి మనకు ట్రోపికల్ ఆగ్రో అనమాట. ఇదైతే అనేక రకాల చాలా కంపెనీలు అయితే మన మార్కెట్లో అయితే అందుబాటులో ఉన్నాయి. మనకు పారాకుట్ డైక్లోరైడ్ పేరుతో అయితే మన మనకు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇది చూస్తే మనం చూసుకున్నట్టయితే మనకు ట్రోపికల్ ఆగ్రో కంపెనీది ఒక లీటర్ అనమాట. ఇది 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 ఈ కలుపు నివారణ ముందు అయితే మన టమాటా మీద పడకుండా అయితే మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. గడ్డికి మాత్రమే మందు కొట్టాలా. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మన టమాటా చెట్ల మీద మందు పడకూడదు. పడితే మన చెట్లు మాత్రం అంతే చనిపోతాయి. ఖచ్చితంగా ఈ మందు మన టమాటా పడకుండా మీరైతే పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ పారాకు డైక్లోరైడ్తో పాటుగా మీకు టాటా మెట్రీ అనేది వస్తుందన్నమాట. అది తీసుకుని అయితే మనం వాడుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నాకు చూసుకుంటే మరి రాయడం మార్కెట్లో చూసుకుంటే ఇది మనకు ట్రోపికల్ ఆగ్రో ఆగ్రో సంబంధించి మన పారాకు లీటర్ బాటిల్. ఇది ఎంఆర్పి చూసుకుంటే మనకు ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఎంఆర్పి అయితే ఉంది. నాకు ఈ బాటిల్ అయితే మనకు మూడు వందల రూపాయలకి తెచ్చారనమాట. ఈ ఒక లీటర్ బాటిల్తో పాటు ఒక వంద గ్రాములు మనకు టాటా మెట్రీ అయితే మనం వాడుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. మనకు టూ హండ్రెడ్ లీటర్స్ ఓ డ్రమ్ములో వేసుకొని మన టమాటా చెట్ల మీద పడకుండా గడ్డి మీద మాత్రం పడే విధంగా మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే చేసుకుంటే మనకు మొత్తం గడ్డి అనేది మొత్తం చనిపోయే అవకాశం అయితే ఉంది. నేనైతే ఇప్పుడైతే ఈ గడ్డికి అయితే స్ప్రే చేశాను, టమాటా చెట్ల మీద పడకుండా స్ప్రే చేశాను. ఒకటి రెండు రోజులు పూర్తిగా ఈ గడ్డి మొత్తం చనిపోయే అవకాశం అయితే ఉంది. ఈ మందు ఏ విధంగా పనిచేసేది మరో వీడియోలు మీకు తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీ ప్రాంతంలో గడ్డి నివారణకు ఎలాంటి మందులు వాడుతున్నారు, మీ ప్రాంతంలో రేట్లు ఏ విధంగా ఉన్నాయని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ నేను మీ MKR టమాటా ఫార్మర్. జై హింద్.